హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్కి సంబంధించిన కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ని విశ్లేషిద్దాం. ఈరోజు మనం ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ పేపర్లలో వచ్చిన వార్తల ఆధారంగా మాట్లాడుకుందాం.
నమస్కారం. ఈ విశ్లేషణ మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. మా లక్ష్యం ఏజెంట్లు, బయర్లు, ఇన్వెస్టర్లు, రియల్టర్లు అందరికీ సరైన టైంలో సరైన సమాచారం అందించి వాళ్ళు మంచి నిర్ణయాలు తీసుకునేలా చూడటం.
గ్రేట్. సో ఈరోజు మనం ఏమేం టాపిక్స్ కవర్ చేస్తున్నాం? ఘట్కేసర్-యాదాద్రి రైల్వేలైన్ ఒకటి.
ఆ, అవును, అజీజ్నగర్ ల్యాండ్ ఇష్యూ, రాజీవ్ స్వగృహ ఫ్లాట్స్ అమ్మకం,
అలాగే G H M C action, Uppal ఫ్లైఓవర్ update, ఖాజాగూడ ప్రాజెక్ట్ వివాదం, హైకోర్టు ల్యాండ్ డిస్ప్యూట్లో ఇచ్చిన రిలీఫ్, ఇవన్నీ ఉన్నాయి.
ఇంకా రైట్. మొదటిగా ఘట్కేసర్-యాదాద్రి రైల్వే లైన్తో మొదలు పెడదాం. కేంద్రమే మొత్తం డబ్బులు పెట్టి పూర్తి చేస్తున్నారు కదా. సెంట్రల్, స్టేట్ ఇద్దరూ కలిసి చేద్దామనుకున్నారు.
కానీ అది వర్కౌట్ అవ్వలేదా?
ఆ స్టేట్ గవర్నమెంట్ వాటా ఇవ్వలేదు. దాంతో చాలా ఆలస్యమైంది. ఇప్పుడు కేంద్రమే ఆ నాలుగు వందల పన్నెండు కోట్ల ప్రాజెక్ట్ని వాళ్ళ నిధులతోనే పూర్తి చేస్తామని చెప్పింది.
అంటే దాదాపు ముప్పై మూడు కిలోమీటర్ల లైన్.
అవును, ఈ బడ్జెట్లో వంద కోట్లు ఇచ్చారు కూడా. ఇది పూర్తయితే యాదాద్రికి కనెక్టివిటీ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఆ ఏరియా రియల్ ఎస్టేట్కి మంచి బూస్ట్ అనమాట.
ఓకే, కనెక్టివిటీ పెరగడం మంచిదే. కానీ అసలు ఉన్న భూములకే రక్షణ లేనట్టుంది కొన్ని చోట్ల. అజీజ్ నగర్లో ఏకంగా పది ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జాకి ప్రయత్నించారంట.
నిజం, అది చాలా ప్రైమ్ ల్యాండ్. హైదరాబాద్ బీజాపూర్ హైవే పక్కన, ఓఆర్ఆర్కి జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలో, survey number one seventy six.
మ్మ్, విలువ ఎంతుండొచ్చంటారు?
సుమారు రెండు వందల యాభై కోట్లు. ఎకరం పాతి కోట్ల దాకా పలుకుతోంది అక్కడ. ఓ Real Estate వ్యాపారి ప్రహరీ కడుతుంటే రెవెన్యూ వాళ్ళు ఆపారు.
ఆ, అంటే టైంలో కనిపెట్టారు.
అవును, లక్కీగా వెంటనే స్వాధీనం చేసుకుని గవర్నమెంట్ బోర్డు పెట్టేశారు. కబ్జాదారుడి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటామని తహసీల్దార్ చెప్పారు. ఇది చూస్తే ప్రభుత్వ భూములకి ఎలా ఉంటే బయ్యర్లు ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుస్తుంది.
నిజమే, టైటిల్స్ చాలా క్లియర్గా చూసుకోవాలి. సరే, ఇక అందుబాటు ధరల ఇళ్ల వైపొస్తే రాజీవ్ స్వగృహ ఫ్లాట్ల గురించి న్యూస్ ఉంది. మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ తక్కువ అంటున్నారు.
అవును, బండ్లగూడలో వన్ ఫిఫ్టీ నైన్ ఫ్లాట్స్, పోచారంలో six hundred and one flats అమ్మకానికి పెట్టారు. స్క్వేర్ ఫీట్కి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల యాభై రూపాయల మధ్యలో ఉన్నాయి రేట్లు.
అంటే ఉదాహరణకి?
పోచారంలో సద్భావన ప్రాజెక్టులో ఒక వన్ బీహెచ్కే అంటే five twenty three square feet flat దాదాపు పదమూడు లక్షలు. అదే బండ్లగూడలో త్రీ బీహెచ్కే ఓ పదకొండు వందల నలభై ఒక్క స్క్వేర్ ఫీట్ది ముప్పై ఎనిమిది లక్షల వరకు ఉంది.
ఓ, ఇవి చాలా రీజనబుల్ ప్రైసెస్. అప్లికేషన్ డెడ్లైన్స్ ఎప్పుడు?
బండ్లగూడకి జూలై ఇరవై తొమ్మిది, పోచారంకి జూలై ముప్పై ఒకటి. లాటరీ ద్వారా ఇస్తారు. రెస్పాన్స్ బానే వస్తున్నట్టుంది. మిడిల్ క్లాస్కి మంచి అవకాశం ఇది.
బావుంది. మరి నిర్మాణాల విషయానికొస్తే జీహెచ్ఎంసీ కూడా స్ట్రిక్ట్గానే ఉన్నట్టుంది. మిస్రీగంజ్లో రెండు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ సీల్ చేశారట.
ఆ, అక్కడ విషయం ఏంటంటే వాళ్ళకి పర్మిషన్లున్నాయి, కానీ ఫైనల్ అప్రూవల్స్ లేవు. అయినా కన్స్ట్రక్షన్ ఆపలేదు.
నోటీసులు ఇచ్చినా పట్టించుకోలేదా?
ఆ, పట్టించుకోలేదు. దాంతో అధికారులు పోలీసుల హెల్ప్తో వెళ్లి కోర్టు నోటీసులంటించి సీల్ చేసేశారు. రూల్స్ ఫాలో అవ్వకపోతే ఇలాగే ఉంటుందని ఒక సిగ్నల్ ఇచ్చారు.
ఇది అవసరం కూడా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల ఆలస్యం. ఉప్పల్-నారపల్లి ఫ్లైఓవర్ సంగతేంటి? ఎప్పటికి పూర్తవుతోందట?
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రీసెంట్గా చెప్పారు, రెండు వేల ఇరవై ఆరు దసరా నాటికి పూర్తి చేస్తామని. ఇది సిక్స్ పాయింట్ టూ కిలోమీటర్ల పొడవు. స్టేట్లో సెకండ్ లార్జెస్ట్ ఫ్లైఓవర్ అవుతుంది.
ఎనిమిదేళ్లుగా లాగుతోంది కదా ఇది.
అవును, ఫైనాన్షియల్, అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ వల్ల లేట్ అయింది. ఇప్పుడు కాంట్రాక్టర్ని మార్చి స్పీడ్ పెంచామంటున్నారు. పూర్తయితే ఆ రూట్లో ట్రాఫిక్ కష్టాలు చాలా వరకు తీరుతాయి.
హోప్ఫుల్లీ త్వరగా అవుతుంది. ఇంకోవైపు చూస్తే ప్రాజెక్టులు పూర్తయ్యే స్టేజ్లో కూడా ఇబ్బందులు తప్పడం లేదు. ఖాజాగూడ సస్ I tower ప్రాజెక్టులో ఏదో వివాదమంటున్నారు.
ఇది కొంచెం serious issue. Sauce I tower అని ఒక పెద్ద కమర్షియల్ ప్రాజెక్ట్ అది. దాని ల్యాండ్ విషయంలో ఒక మాజీ IAS ఆఫీసర్ రాజేందర్ పాల్ సింగ్, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ మీద క్రిమినల్ కేసు ఫైల్ అయింది.
ఎందుకు? ఏం జరిగింది?
వాళ్ళకి అక్కడ త్రీ పాయింట్ టూ ఫోర్ ఎకరాల ల్యాండ్ ఉంది. రెండు వేల ఒకటిలో వాళ్ళ కూతురికి గిఫ్ట్ ఇచ్చారు. తర్వాత రెండు వేల పదిహేడులో ఆ గిఫ్ట్ డీడ్ని ఏకపక్షంగా క్యాన్సిల్ చేసుకున్నారు.
ఈ విషయాలు డెవలపర్కి గానీ బయర్స్కి గానీ చెప్పలేదనేది ఆరోపణ.
ఓ, దానివల్ల ఏమైంది?
ఈ టైటిల్ డిఫెక్ట్ వల్ల ప్రాజెక్టుకి రావాల్సిన రెండు వందల యాభై ఐదు కోట్ల బ్యాంక్ లోన్ ఆగిపోయింది. Project already eighty five percent complete అయింది. ముప్పై అంతస్తుల టవర్ అది. ఇప్పుడు నిర్మాణం ఆగిపోయింది.
అంటే ఇన్వెస్టర్లు, బయ్యర్లు అందరూ ఇబ్బందుల్లో పడ్డట్టే కదా?
ఖచ్చితంగా. వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇది చూస్తే ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా టైటిల్ వెరిఫికేషన్ ఎంత ఇంపార్టెంటో అర్థమవుతుంది.
నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. చివరిగా ఇంకో ల్యాండ్ డిస్ప్యూట్. ఖమ్మం జిల్లాలో ఓ పదిహేనేళ్ల నాటి కేసులో వృద్ధులకు హైకోర్టులో ఊరట లభించిందట.
అవును, ఇది మద్దులపల్లి గ్రామానికి చెందిన ముగ్గురు తోబుట్టువుల కేసు. ఒక తొంభై ఏళ్ల మహిళ, ఇద్దరు ఎనభై ఏళ్ల ఉన్న సోదరులు. వాళ్ళ టూ పాయింట్ టూ ఎకరాల భూమి నుంచి ఖాళీ చేయాలని రెండు వేల పదకొండులో రెవెన్యూ అధికారులు ఆర్డర్ ఇచ్చారు.
వాళ్ళు ఎప్పటినుంచున్నారో ల్యాండ్లో?
వాళ్ళు పంతొమ్మిది వందల అరవై రెండులోనే కొన్నామని చెబుతున్నారు. కానీ ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్స్ కింద అధికారులు చర్యలు తీసుకున్నారు. దీనిపై వాళ్ళు హైకోర్టుకు వెళ్లారు. ఇప్పుడు హైకోర్టు ఆ ఎవిక్షన్ ఆర్డర్ మీద స్టే ఇచ్చింది.
అంటే కేసు తేలే వరకు వాళ్ళని ఖాళీ చేయించరు.
అంతే. వాళ్ళ రివిజన్ పిటిషన్ డిసైడ్ అయ్యే వరకు స్టే కంటిన్యూ అవుతుంది. ఇది చూస్తే న్యాయం కోసం ఎంతకాలం పోరాడాలో అర్థం చేసుకోవచ్చు.
నిజమే. సో ఓవరాల్గా చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో చాలా జరుగుతున్నాయి. ఒకవైపు infrastructure developments, railway line, flyover లాంటివి. మరోవైపు ల్యాండ్ గ్రాబింగ్ ప్రయత్నాలు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్.
అవును, అలాగే అందుబాటు ధరల్లో ఇళ్లవకాశాలు, అదే సమయంలో పెద్ద ప్రాజెక్టులో టైటిల్ ఇష్యూస్ వల్ల వచ్చే చిక్కులు, ఏళ్ల తరబడి నడిచే భూ వివాదాలు అన్నీ ఉన్నాయి.
నిజమే. ఈ విశ్లేషణ మీకు అందించిన వారు Coldwell Banker Sutra property, Hyderabad.